స్పృహలో ఉంటున్నారా రాజకీయాల్లో ఉంటున్నారా అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసా మీకు అప్పుడప్పుడు నిద్రపోయి లేచి ఏదో పిచ్చివాగుడు వాగసి వెళ్ళిపోతున్నారా అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఎవరు ఏం చేస్తున్నారు అనే విషయాలు మీ దృష్టిలో ఉన్నాయా అనేది నాకు అనుమానం ఎందుకంటే సినిమా డైరాకు చెప్తే సహించాం మొన్నటి దాకా నువ్వేం చెప్పేవే సినిమా డైలాగులు కాదు ఆయన ఎవరో రఫర్ రఫాయిని పెట్టి పెట్టుకున్నాడు ఏంటి ఇలాంటి సినిమా డైలాగులు మేము సహించావు సహించావు నువ్వు ఎందుకు సహిస్తావు ఏ సినిమా అది పుష్ప పుష్ప సినిమా డైలాగ్ నువ్వు సహించవు పుష్ప సినిమా హీరో నువ్వు సహించవు ఎందుకంటే సూపర్ హిట్ అయిన సినిమా కదా అది నీకు ఇష్టం లేదు అందుకని దానిలో డైలాగులు నువ్వు సహించవు అన్నట్టుగా అనిపిస్తుంది మాకు నువ్వేమన్నావే అమ్మాయి అమ్మాయికి పాపం తిరిగి బోర్డు పెట్టుకున్నాడు నువ్వేమన్నా ఉప ముఖ్యమంత్రివి సినిమా నటుడివి శాసనసభ్యుడిగా గెలిచిన వాడివి ఏమన్నావు నువ్వు తొక్కి నారదీస్తావాడేలా బాగుందా బుద్ధి జ్ఞానం ఉందా నీకు నువ్వైతే తొక్కి నారదీయచ్చు ఎప్పుడు అమాయకుడు ఏం మాట్లాడకూడదు అమాయకుడు మాట్లాడితే నువ్వు సహించవు నువ్వేమో కారు మీద ఎక్కి అపోజిషన్ ఉన్నప్పుడు వీరవిహారం చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు రూల్ నుంచి బయటికి వెళ్ళడానికి వెళ్ళలేదు ఏంటి ఎక్కడున్నావు అసలు ఏం చేస్తున్నావు నాకు అర్థం కదా అసలు కన్సిస్టెంట్గా నువ్వు జరుగుతున్నటువంటి విషయాలు నీకు తెలుసా నేను అడుగుతా ఉన్నా మీ జిల్లాలో కాకినాడ జిల్లాలో రైతులు ధాన్యం రైతులు డబ్బులు లేక రాక వెయ్యి కోట్లు సుమారుగా రోడ్డు మీద ఎక్కారు పట్టించుకున్నావా ఆహా అది నీకు పట్టదు నీకు స్పెషల్ ఫ్లైట్ దొరికితే చాలు హైదరాబాద్ వెళ్ళిపోతావు షూటింగ్ చేసుకుంటావు వచ్చేస్తావు ఏం జరుగుతుందో రాష్ట్రంలో తెలియదు నీకు చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ ఇస్తే చదువుతావు అంతేగా నేను మాట చెప్తాను నేను నేను సీరియస్గా చెబుతున్నా చంద్రబాబు నాయుడు డబ్బులు పంపిస్తుంటే తీసుకుంటా నువ్వు బ్యాగీ బ్యాగ్లీ లోకేష్ పంపిస్తుంటే నీ ఫీడింగ్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది ఖచ్చితంగా చెప్తున్నాను కాదని చెప్పను గుండె మీద చెయ్యి వేసుకొని ఓ పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు నాకు ఫండ్ పంపట్లేదు పార్టీ నడపడానికి కారు ఆయిల్ కొట్టడానికి కూడా లోకేష్ డబ్బు నీకు నీ బిల్డింగ్ కడుతుంది ఎవరు అక్కడ అక్కడ నీ బిల్డింగ్ కడుతుంది ఎవరు చెప్పు గుండి మే చేసుకుని చెప్పు ధైర్యంగా చెప్తున్నావు కదా నీతి నిజాయితీ అని చెప్తున్నావు కదా అక్కడ నీ బిల్డింగ్ కడుతుంది ఎవరు చెప్పు నువ్వు కడుతున్నావా శుభ్రంగా నీకు కావాల్సిన సదుపాయాలన్నీ ఇస్తున్నారు చక్కగా హాయిగా స్పెషల్ ఫ్లైట్లో వెళ్తున్నావు డైలాగ్ రాసితే చదువుతున్నావు తప్ప అసలు నీకు స్పృహ ఉందా అని అడుగుతా ఉన్నా నేను అదేంటి అది ఈ సినిమా ఏంటది హరిహర వేరమూ హరిహర వేరూ రిలీజ్ అవుతుంటే ఆపేస్తారా చూరుకు లేక పైకి అందరూ థియేటర్లు అందరూ కూడా స్ట్రైక్ చేసేస్తున్నారు నా సినిమా ఆపడం కోసం అన్నావుగా దాని మీద ఎంక్వైరీ అన్నావుగా ఏమైంది ఎంక్వైరీ చెప్పు అసలు ఈ సినిమా రిలీజ్ అయ్యర్లేదే డేటే మార్చేసావే దీని మీద కోపం వచ్చి నీకు సినిమా ఫీల్డ్లో వ్యతిరేకంగా ఉన్నటువంటి వారి థియేటర్స్ని చెక్ చేసావా సామాన్యుడికి అందుబాటులో ఉండాలి ధరలు టిక్కెట్ ధరలు పెరిగిపోతున్నాయి సంవత్సరానికి గుర్తొచ్చింది నీ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయ్యే సమయానికి నీకు గుర్తొచ్చింది వెళ్ళావు చెకింగ్లు చేశావు ఏం పట్టుకున్నా ఏం పట్టుకున్నావు చెప్పు నాకు తెలియగలుగుతా బెదిరించావు ఏం పట్టుకున్నా ఏమైనా క్యాష్ పట్టుకున్నావా ఎందుకు మాట్లాడలేదు మళ్ళా అలా నీ వీరమల్ సినిమా ఎందుకు పోస్ట్పోన్ అయింది అయ్యింది చెప్పు ఊరికి ఆవేశంగా ఏదో రాసి ఇచ్చి చదవటం అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియకోకుండా ఉండటం అక్కడ దాకా ఎందుకండి అది అదేంటది పనికి ఆహార పథకం ఇంతవరకు నాకు తెలిసి పనికి ఆహార పథకంలో ఇన్ని రోజులు బాకీ తీర్చుకోకుండా ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం ఉందా నేను ఒకదాని సమాధానం చెప్పు నీ శాఖ లోకేష్ శాఖ ఎవరా కాదు నీ శాఖే అసలు నీ శాఖనే నువ్వు పట్టించుకోవట్లేదే ఏమిటి అన్యాయం అదేమంటే ఇంకో మాట కూడా అడుగుతా నేను చెప్పండి మీకు సమాధానం తప్పు రైటో మీ అన్నగారు నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని అనుకున్నామంట అది ఒక పెద్ద తప్పు అనుకుంటే అనుకున్నావు చంద్రబాబు నాయుడు లెటర్ ఇచ్చాడు ఇంత బారిని ఇచ్చాడు చూశారుగా మీరు కొనిరా నాగబాబు గారిని కేంద్ర రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకుంటాం అని లెటర్ రాసి ఇచ్చాడు ఏమైంది లెటర్ ఏమైంది అసలు ఎవడని లెటర్ రాసిస్తాడా మంత్రివర్గంలోకి తీసుకుంటాను పలానా నాన్నని పలానా వ్యక్తిని అని ఎవరైనా ముందుగా లెటర్ రాసి ఇస్తారా లెటర్ రాసిస్తే ఇంతవరకు ఎందుకు ఇంప్లిమెంట్ కావట్లేదు సిగ్గుందా అడిగే దమ్ముందా ఏంటిది ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా వచ్చి డ్యామ్ డూమ్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాని ఉన్నాం జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాని ఏంటి ఆ నామస్మరణ నాకు అర్థం కాదా రెండు వేల పంతొమ్మిది ఏం చెప్పా గుర్తుందా ఎవడాయి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో మీరేమి చెప్పారో గుర్తుందా డైలాగ్ జగన్మోహన్ అధికారంలో ఒక రాడు నాది హామీ రానివ్వను అన్నావు వచ్చాడుగా వచ్చాడు రాలేదా మళ్ళీ వాళ్ళు ఏమన్నా రానివ్వను ఆపేస్తాను జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రానివ్వను అంటాం కంటే డైలాగ్ మారి చెప్పు చంద్రబాబునే నేను మోస్తాను చంద్రబాబునే అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను చంద్రబాబునే బుధానెక్కించుకుంటాను చంద్రబాబు నాకు అన్ని సదుపాయాలు చేస్తున్నాడు నాకేమీ అభ్యంతరం లేదు చంద్రబాబును మొయ్యటమే నా పని నేను సెకండ్ గ్రేడ్ లీడర్గానే బ్రతుకుతాను అని చెప్పి ఆమె మేమే మాట్లాడాము మాకన్నా ఇంకా గొడవ అది ఉంటే మీ జనసేన వాళ్ళకి కాపులకి సంబంధించిన అభివారం మా పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి సేకరీ చేస్తాడు ఇక ఇక్కడ ఉండే పని లేదు అని చెప్పు అప్పుడప్పుడు వెళ్ళి షూటింగ్లు చేసుకో ఎప్పుడన్నా వచ్చి డైలాగులు చెప్పు ఇంతేగా అసలు నీకు ఈ ప్రభుత్వంలో అసలు భాగస్వామ్యం ఉందా అని అడుగుతా ఉన్నా ఉప ముఖ్యమంత్రికి పేరు హెలికాప్టర్లో సీటు స్పెషల్ ఫ్లైటు తప్ప అసలు ఉప ముఖ్యమంత్రిగా ఈ పరిపాలనలో నీ భాగస్వామ్యం ఏది అని అడుగుతా ఉన్నా లేదు భాగస్వామ్యం అవసరంలా నాకు ఆఫీస్ కడితే చాలు క్యాష్ కొడితే చాలు అనే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మామూలు అధికారులు రాని అంట ఆపేస్తాడంటే గేటు గారు కాపలికి వస్తాడంట చంద్రబాబు నాయుడికి గేట్ దగ్గరికి కాపలాగా ఎవరు తిన్నారు పదిహేను సంవత్సరాలు కాదు బతికున్నంత కాలం చంద్రబాబు దగ్గరే కాపలాగాయి మాకేం అభ్యంతరం లేదు మమ్మల్ని ఆపటం నీ వల్ల కాదు చంద్రబాబు వల్ల కూడా కాదు ప్రజలు మమ్మల్ని కావాలనుకున్నప్పుడు మేము అధికారంలోకి వస్తాం జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా ఫైట్ చేసేటటువంటి తత్వం కలిగిన వాడు తప్ప పవన్ కళ్యాణ్ చంద్రబాబు భారతీయ జనతా పార్టీ ఇంకెవరు ఉంటే వాళ్ళు అందరిని కట్టగలుపుకొని వచ్చేటటువంటి స్వభావం కాదు మాది ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించాం దురదృష్టవశాత్తు ఓడిపోయాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ జనం ప్రభంజనలాగా వస్తున్నారంటే దాని బాడీ లాంగ్వేజ్ ఏంటి వాళ్ళు గుట్ల గుట్టగా వస్తున్నారంటే అయ్యా పొరపాటు అయిపోయిందయ్యా మిమ్మల్ని కాదని ఆ దుర్మార్గమైన కూటమిని ఎన్నుకున్నాం నువ్వు మళ్ళా ఎన్నుకుంటావు అనేటువంటి సంకేతాలు పంపుతున్నారు అందుకేమే రానీయం నాలుగు సంవత్సరాలు ఉంది స్వామి ఓ పవన్ కళ్యాణ్ నాలుగు సంవత్సరాలు ఉంది ఇప్పుడు నుంచి రానివ్వకుండా నాలుగు సంవత్సరాల తర్వాత కదా నే రానీ నేను ఇక్కడే కూర్చుంటా ఏంది నాకు అర్థంగా నేను రానివ్వను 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 అని నువ్వు నీ కీటం కూటమిలా ఉన్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంటున్నాడంటే జగన్ వస్తాడని భయపడుతున్నారు ఇది వాస్తవం ఇవాళ మీరు వెళ్ళి జలజీవన మిషన్ కార్యక్రమంలో సినిమా డైలాగులు చెప్పడం కాదని అన్ని సినిమా డైలాగులు చెప్పి పది సంవత్సరాలు సినిమా డైలాగులు చెప్పి నువ్వు ఇవాళ మా గురించి మాట్లాడుతున్నావు అసలు నీ లాంగ్వేజ్ ఏంటి నీ కథ ఏంటి ఎన్ని తిట్టావండి మమ్మల్ని వైసీపీ నా కొడక వెళ్ళారా అనలేదా నువ్వు వైసీపీ ఎమ్మెల్యే నా కొడకెళ్ళారా అనలేదా మర్చిపోయావా అధికారంలో గుర్తు అన్ని మర్చిపోతావే హెలికాప్టర్లు స్పెషల్ ఫ్లైట్లు మాత్రమే గుర్తుంటాయే ఆలోచన చేసి మాట్లాడు రాష్ట్ర రాజకీయాల పట్ల అవగాహన పెంచుకో అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకో ప్రతి చోట అన్యాయం అక్రమం జరుగుతున్నాయి మేమా కొడుతుంది ఏమండి వినుకోట్లో నరికి పారేశారే నిన్న పొన్నూరులో ఎరగ కొట్టేశారే మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయే చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యులో అప్పు ఇవ్వలేదని తిరిగి చెట్టు కట్టేసి కొట్టారే బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి ఘనసా ఎంత దొరుకుతుంది ఏమి పట్టవు నీకు నీకు మాత్రం పట్టేది ఒకటే చంద్రబాబు నాయుడు గారు పంపించేటటువంటి డబ్బులు నీకు స్పెషల్ ఫ్లైట్స్ హెలికాప్టర్లో సీట్లు జలసాగా బ్రతకడం నేర్చుకున్నావు మొత్తాన్ని ముంచేస్తున్నావు పాపం జన సైనికులు సీఎంఓ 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 అంటే నోరు మూసుకోవాల్సి వచ్చింది ఇక సీఎం పోయింది ఓజీ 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 అంటున్నారు మొట్టదాకా వీరమల్ల వీరమల్ల వీరమల్ అన్నారు అది పోయింది ఇప్పుడు వాజి వాజి ఓజీ అంటారు మాది అదేమైతే తెలియదు సినిమాలు బాగానే అన్నాయి మాకేం అభ్యంతరం లేదు కానీ ఇలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడి మైక్ దొరికింది కదా అని చెప్పి ఎప్పుడో ఒకసారి షూటింగ్ సమ